లాల్ సలాం, నీల్ సలాం. నా పేరు సుదర్శి శ్యామ్ ప్రసాద్. నేను కందుకూరులో పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండులో కందుకూరు టౌన్ PDSU ఎగ్జిక్యూటివ్ కమిటీలో జాయింట్ సెక్రటరీగా చేస్తున్నాను. అప్పుడు మా ప్రెసిడెంట్ కొప్పూరు జనార్దన్ గారు, సెక్రటరీగా అజయ్ గారు వీళ్ళు ఉండేవాళ్ళు. అప్పటి నుంచి PDSU ప్రజా ఉద్యమాల్లో, విద్యార్థి ఉద్యమాల్లో ఈ యాభై సంవత్సరాలు ప్రగతిశీల భావాలతో ముందుకు పోతూ ఉంది. అనేకమైనటువంటి సామాజిక మార్పులు చెందినప్పటికీ కూడా PDSU విద్యార్థులు, దాని అనుబంధ సంఘాలు ఉన్నటువంటి వారు ఆ భావజాలాన్ని ఇంకా కొనసాగిస్తూ సమాజ మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం డిసెంబర్ ఒకటో తారీఖున కందుకూరు విక్రాలపేట రోడ్డులోని శ్రీ బాలాజీ కళ్యాణ మండపంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుగుతూ ఉంది. కాబట్టి PDSU విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, అభిమానులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాను.